ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఈరోజు టాపిక్ వచ్చేసి సో కంప్లీట్గా సో రైతులు పడుతున్నటువంటి సో ఘోష అలాగే వాళ్ళ యొక్క ఆవేదనకు సంబంధించి బ్లాక్ మార్కెట్లోకి యూరియాకి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. సో చాలామంది రైతులు అయితే డైలీ మనకు ఆగ్రో సో షాపుల ద్వారా కావచ్చు, అలాగే మనకు సో కంప్లీట్గా సో మండలాల్లో కావచ్చు, వివిధ సో కంప్లీట్గా షాపుల ద్వారా అయితే సో యూరియా కోసం చాలామంది అయితే ఎదురు చూసాం. మార్నింగ్ పొద్దున వెళ్తే సాయంత్రం వరకు ఒకటి లేదా రెండు బస్తాలు దొరికేటటువంటి సో ఛాన్స్ కూడా లేకుండా పోయిందన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ హయాంలో మనకు సో బ్లాక్ మార్కెట్లోకి యూరియా అంటూ యూరియా కోసం చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు బ్లాక్ మార్కెట్లోకి యూరియా ఎలా వెళ్తుందో రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వాలి అంటూ ఇక్కడైతే కంప్లీట్గా కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే మనకు తెలంగాణ ఉద్యోగ సంఘాల ఉద్యమానికి బీజేపీ మద్దతు అంటూ చూసుకోవచ్చు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా యూరియా ఎలా పక్కదారి పడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వాలంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు తెలంగాణకు కేంద్రం పంపుతున్నటువంటి యూరియా ఎలా పక్కదారి పడుతుంది, ఎలా బ్లాక్ మార్కెట్లోకి వెళ్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వాలని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆయన కంప్లీట్గా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడడం జరిగింది. ఇప్పటికే తెలంగాణలో కంప్లీట్గా మనకు సో రెండు పాయింట్ నాలుగు లక్షల టన్నుల యూరియా ఖరీఫ్ సీజన్ కోసం ఓపెనింగ్ స్టాక్గా ఉందని చెప్పారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో కేంద్రం యూరియాను సరఫరా చేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి భయానక వాతావరణాన్ని సృష్టించిందని చెప్పడం జరిగింది. అయితే ఇతర దేశాల్లో ఎరువుల ధరలు మూడు రేట్లు పెరిగిన పదకొండు ఏళ్లుగా కేంద్రం రైతులపై భారం పడకుండా సబ్సిడీతో సో రెండు వందల అరవై ఐదు రూపాయలకే బస్తాను అందజేస్తున్నదని చెప్పడం జరిగింది. అయితే రాష్ట్రానికి ఎనభై వేల కోట్ల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరించి భరించిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే సమస్యలతో విలవిల్లాడుతున్న హైదరాబాద్ కేంద్ర ప్రభుత్వం సపోర్టుతో ఏటా Telangana liberation day September సెవెంటీన్ను హైదరాబాద్ నగరంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు కిషన్ రెడ్డి చెప్పారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ సంబంధించి మనకు సో కంప్లీట్గా సో హైదరాబాద్ అభివృద్ధిపై చేసినటువంటి మాటలు కోటలు దాటిన చేసిన పనులు నామమాత్రమేనని విమర్శించారు. హైదరాబాద్లోని ప్రధాన రహదారుల్లో వీధి లైట్లు వెలగడం లేదన్నారు. నగరం అనేక సమస్యలతో విలవిల్లాడుతూ అనాథగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ సమావేశాలు తూతూ మంత్రంగా సో నిర్వహిస్తున్నాయని చెప్పారు.
అలాగే కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించకపోవడంతో ధర్నాలు చేస్తున్నారని, టెండర్లు వేసేందుకు ఎవరు ముందుకు రావట్లేదని కంప్లీట్గా చెప్పడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో కృత్రిమ కొరత సృష్టించడం సరికాదు అంటే మనకు కంప్లీట్గా రాష్ట్ర ప్రభుత్వం యూరియాకి సంబంధించి కృత్రిమ కొరతను ప్రోత్సహించడం సరికాదని, ఒక్క బస్తా కూడా అధిక ధరకు అమ్మకుండా చూడాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. బ్లాక్ మార్కెట్ను అరికట్టడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పారు. యూరియా విషయంలో కేంద్రాన్ని బద్నాం చేసేటటువంటి దురుద్దేశాన్ని మానుకొని రైతులకు యూరియాను సక్రమంగా అందించేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో భాగస్వామ్యమైనటువంటి ఏకైక పాత్రికేయుడు కంప్లీట్గా సోయాబుల్లా ఖాన్ వర్ధంతి సందర్భంగా కిషన్ రెడ్డి నివాళి అర్పించారంటూ చూసుకోవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే కంప్లీట్గా సో బందోబస్తుగా వాళ్ళు పంపించేటటువంటి సో యూరియాను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం పక్కదారికి ఎలా పంపిస్తున్నది, యూరియాను బ్లాక్ మార్కెట్ ఎలా అమ్ముకుంటుందంటూ కూడా ఇక్కడ కిషన్ రెడ్డి అయితే ఫైర్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోకుండా సో మేము ఇచ్చినటువంటి రేటుకు కంప్లీట్గా అదే రేటుకు ఇవ్వాలని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు బ్లాక్లో బయట మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే వసూలు చేస్తున్నారు ఒక్కో బస్తాకి. ఆ ఒక్క బస్తా దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. సో క్యూ లైన్లో చెప్పులు పెట్టి ఆధార్ కార్డ్స్ పెట్టి రైతులు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సో అగ్రో గ్రోమర్స్ షాప్ ద్వారానే, అలాగే మనకు అక్కడే సొసైటీ ద్వారానే, సొసైటీ షాప్లలోనే అక్కడే వెయిట్ చేస్తున్నారన్నమాట. తిండి తిప్పలు లేకుండా అయినా ఊరి అయితే దొరకట్లేదు అనమాట. సో ఫ్రెండ్ చూశారు కదా. సో మీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు కూడా బేస్మెంట్ చేసేటటువంటి రైతు యొక్క బిడ్డ అయితే కంప్లీట్గా సో మీకు యూరియా దొరికిందా లేదా, సో మీది ఏ మండల్, ఏ విలేజ్, ఏ డిస్ట్రిక్ట్ సంబంధించి కూడా సో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే మనకు ఏ హెడ్లైన్ చూసినా, ఏ న్యూస్ చూసినా మనకు యూరియాకి సంబంధించే కొనసాగుతుందన్నమాట. సో ఈ మంత్ మొత్తం మనకు యూరియాకి సంబంధించి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. యూరియాపై చొరవ తీసుకోండి, కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిలను కోరిన మంత్రి తుమ్మల అంటూ చూసుకోవచ్చు. యూరియా విషయంలో చొరవ తీసుకోవాలని కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కోరారు. ముందుగా కేంద్ర మంత్రి బండి సంజయ్తో ఫోన్లో మాట్లాడారు. రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి అరవై మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా అయ్యేలా చూడాలని విన్నవించారు. అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. సెంట్రల్ నుంచి రావాల్సిన యూరియా కోటాపై కేంద్రంతో మాట్లాడాలని కోరారు. కంప్లీట్గా మనకు యూరియా సరఫరాపై ఉన్నత అధికారులతో సమీక్షించారు. ముందుగా కేంద్ర మంత్రులకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. యూరియా సరఫరా అయ్యేలా చూడాలని కోరారు. రాష్ట్ర అవసరాల దృష్ట్యా యాభై వేల మెట్రిక్ టన్నుల ఈ నెలలోనే సరఫరా చేస్తామని కేంద్రం చెప్పిందని, అయితే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు మాత్రమే సో కేటాయించారని తెలిపారంటూ చూసుకోవచ్చు. అందులో పదమూడు వేల మెట్రిక్ టన్నులు సో గురువారం వరకు రాష్ట్రానికి సరఫరా చేశారని చెప్పారు. అనంతరం అధికారులతో మాట్లాడుతూ యూరియా కొనుగోలు కేంద్రాల వద్ద లైన్లు లేకుండా చూడాలని చెప్పారు.
టోకెన్ పద్ధతిలో బస్తాలు అందించాలని సూచించారు. కొందరు ఉద్దేశపూర్వకంగా చెప్పులను క్యూ లైన్లలో పెట్టించి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చూస్తున్నారని పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. డిమాండ్ తక్కువగా ఉన్న జిల్లాల నుండి సో యూరియాను సో డిమాండ్ తక్కువగా ఉన్న జిల్లాలకు తరలించాలని ఆదేశించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. పాస్బుక్లను అనుసంధానం చేసి యూరియాను పంపిణీ చేసే అవకాశాలను పరిశీలించాలని చెప్పారు. ఒక పాస్బుక్ ఒక ఆధార్ కార్డు మీద ప్రతి ఒక్క రైతుకు రెండు బస్తాలే ఇస్తున్నారన్నమాట. ఆగ్రో షాప్స్ ద్వారా లేదా మనకు సొసైటీల ద్వారా సో రెండు నుంచి సో ఒకటి నుంచి రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నారు. అయితే వీటికి సంబంధించి మనకు కంప్లీట్గా సో యూరియా కాలంలో అందుబాటులోకి రాలేదని చెప్పారు. రామగుండం ఎరువుల కర్మాగారంలో తెలంగాణకు కేటాయించిన యూరియా సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ స్పెషల్ స్పెషల్ సిఎస్ను కంప్లీట్గా ఆదేశించారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇప్పటికైతే మనకు సో చాలా వరకు అయితే యూరియా కొరత ఉంది కాబట్టి మరి ఈ పరిష్కారాన్ని వెంటనే పరిష్కారం చేయాలని, ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని సో కోరడం జరిగిందనమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సో కేంద్రం నుంచి వచ్చేటటువంటి యూరియా మేము సరఫరా చేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటుంది, ఎందుకు పక్కదారి పెడుతుందోను దానికి సంబంధించి వివరాలు ఇవ్వాలని కూడా కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనిపై మీ యొక్క సందేహం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు యూరియా దొరుకుతుందా? సో మీరు సో కంప్లీట్గా మీకు సంబంధించి ఏ మండల్ ఏ డిస్టిక్ వాటికి సంబంధించి కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.